అదేంటి అట్లా చేసావని, అలాగా తన కింద వాళ్ళనే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, ఇట్లాగ ఏముండదు అనమాట. ధ్యానం ద్వారానే మొత్తం జరిగిపోతుంటుంది. అంత గొప్ప హైయెస్ట్, ఈ మొత్తం జీవులందరికీ హైయెస్ట్ అనమాట ఆయన మన వరకు మనకి చూసుకుంటే ఈ పరిపాలక వరకు. ఆ ధ్యాన చౌహాన్ నుంచి కింద ఇన్ఫ్యూసోరియం ఏకకణ జీవి వరకు ఇవన్నీ ఆ ధ్యాన్ చౌహాన్ ఆయన ఒక అపారమైన ఆ ధ్యాన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఆయన? ఇన్ఫ్యూసోరియం చిన్న ప్రాణి, ఏకకణ జీవి, ఒకే కణం ఉంది, జీవకణం ఒక్కటే ఉంది దాంట్లో. ఎలాగా ఆ ఒక్క కణంతోనే అది జీవన జీవనం సాగిస్తూ ఉన్నది? మూలం ఏంటి వీటికి? ఎవరు నడుపుతున్నారు దీన్ని అంటే అదిగో వన్ ఫండమెంటల్ లా, సర్వము తానైన ఒకే ఒక మూల దివ్య ధర్మంతో మొత్తం వచ్చింది. అక్కడి నుంచి కింద దాకా మధ్యలో సమస్తం ఆయనే. From Dhyan highest Dhyan Chauhan to the smallest infusorium in the fullest acceptation of the term. మళ్ళీ ఈ స్థూలాల వరకేనే అదే మనకేంటి భౌతికంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనకి పంచేంద్రియాలకు అందేది ఏదైనా కానీ మనకి తెలిసేది ఏదైనా సరే అది పంచేంద్రియాల వరకే పరిమితం, అంటే స్థూలం వరకే అన్నమాట, భౌతికంగా వరకే మనకి పరిమితం. మరి దానికి మించి ఇంకా ఉన్నాయి, మనకి తెలివి ఉంది, బుద్ధి పనిచేస్తున్నది, ఆత్మ సంబంధించి ఉంది, కాన్షియస్నెస్ ప్రజ్ఞామయము, ఇట్లా ఇవన్నీ రకరకాల స్థాయిలో స్టేజ్ స్టేట్స్ లో ఉన్నాయి కదా. అవి కూడా అంతేగాని ఒక్క స్థూలం వరకే ఒక దాంతో తయారవటం కాదు. And whether applied to the దేనికైనా అప్లై చేయండి, అది spiritual, intellectual or physical worlds. అంటే మూడుగా మనం బ్రాడ్గా విభజించుకుంటే ఆధ్యాత్మికము, విజ్ఞానమయము, ఇంటలెక్చువల్ విజ్ఞానమయం ఆర్ ఫిజికల్ వరల్డ్స్, ఈ భౌతిక ప్రపంచం అంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, విజ్ఞానమయ కోశం, మనోమయ కోశం. అంటే ఐదు కోశాలు ఉన్నాయి కదా మనకి మొత్తంగా. ఈ భౌతికం నుంచి ఆ ఆత్మ దాకా ఈ మధ్యలో అన్న ఆనందమయ కోశం హైయెస్ట్, అంటే ఈ ధ్యాన్ చౌహాన్ హైయెస్ట్ ఎలాగో అట్లాగే ఈ కోశాలన్నింటిలోకి మనకి అత్యున్నతమైనది ఆనందమయ కోశం, దానికి దిగువది విజ్ఞానమయ కోశం, దానికి ఇంకా దిగువది మనోమయ కోశం, దానికి ఇంకా దిగువది ప్రాణమయ కోశం, దానికి ఇంకా దిగువది ఈ భౌతిక అన్నమయ కోశం, స్థూలం, స్థూలానికి సంబంధించి ఈ ఐదు కోశాలుగా ఉన్నాయన్నీ కూడా మొత్తం మళ్ళీ దేంతో తయారు చేయబడ్డాయి? ఏది నడుపుతుంది? తయారు చేయబడ్డమే కాదు, తయారు చేస్తే మళ్ళీ దాన్ని నడిపేవాడు ఇంకొకడు అన్నట్టుగా అయిపోతుంది కదా. తయారు చేయడం, ఆ తయారు చేసిన దానికి చైతన్యంగా మారి దాన్ని నడపడం, ఈ సమస్తాన్ని మరి అట్లాగే ఎవరు ఎవరు తయారు చేస్తున్నారు, ఎవరు నడుపుతున్నారు, మొత్తం ఎవరు వ్యాపించి ఉన్నారు అంటే మళ్ళీ అదే వచ్చింది. And whether applied to the spiritual, intellectual or physical worlds, this unity is the one fundamental law in occult science. మనం సైన్స్ అనేటప్పుడు కల్లా భౌతిక విషయాలుగా ఎఫెక్ట్స్ వరకే మనకి పరిశోధన చేస్తూ వెళుతున్నాం. ఎఫెక్ట్స్ ఎప్పుడు కూడా ఏమవుతుంది, అనేక రకాలుగా ఉన్నట్టు ఉంటుంది. మూలకాలు నూట ఇరవై ఎన్నో వచ్చినాయి అంటాం మనం లెక్కలోకి. అన్ని రకాల మూలకాలు ఉన్నాయి, ఇన్ని రకాల విషయాలు ఉన్నాయి దీంట్లో. మళ్ళీ ఆ జలతత్వానికి సంబంధించి, జల మన హై వాయువులకి సంబంధించి ఓ ఎన్నో రకాలు ఉన్నాయి. ఆక్సిజన్, హైడ్రోజన్, నైట్రోజన్, అట్లా ఎన్నెన్నో రకాలు. అలాగే మూలకాలు అవి ఎన్నెన్నో రకాలు. అట్లాగే మనం ఇవన్నీ తీసుకుంటే అది సైన్స్, మామూలుగా వస్తున్నటువంటి శాస్త్రం. అంటే ఎఫెక్ట్స్ నుంచి ఎఫెక్ట్స్లోకి వెళ్తే మనం ఏంటి, కార్యము ఫలితంలోకి వెళితే అనేక రకాలుగా అనేకత్వంగా మనకు కనిపిస్తుంది. అందుకని అనేకం అన్నట్టుగానే మనం ముందుకు పరిశోధన సాగుతుంది. అందుకని ఏం చేసామంటే దీనికి ఆకల్ట్ సైన్స్ అని పేరు పెట్టాం. అందుకే మనకి ఏది ఇచ్చినా సరే దాని ముందు ఏం చేర్చాలి మనం? ఆకల్ట్, నిగూఢమైన, గుప్తమైన, మన ఎదురుగానే ఉంటుంది, మనకు కనపడదు. దాని ఆధారంతోనే మనం పనిచేస్తుంటాం. కానీ నేను వేరే దాంతో పనిచేస్తున్నామండి అంటాం. ఆధారం మరి ఇదే. అందుకే దానితో మాట్లాడుతూ, దాని సహాయంతో మాట్లాడుతూ, మనం దాని సహాయంతో పనులు చేస్తూ, దాని సహాయంతో మనం చేయటం అని కాదు, అదే మనల్ని చేపిస్తున్నది. ఇంకా వెనక్కి వెళితే అది మనతో మాట్లాడిస్తున్నది. మనని మనం మాట్లాడుతున్నామా, మనతో మాట్లాడిస్తుంది అది. ఆ నిగూఢంగా ఉన్నది ఏదైతే ఉందో ఆ మూలము. కాబట్టి మీరు సమ ఇది one fundamental law in occult science. ఇది మీరు జాగ్రత్తగా ఫస్ట్ దీన్ని అవగతం చేసుకోండి, దీన్ని జీర్ణం చేసుకోండి.
అప్పుడు ఇక ముందుకు బయలుదేరు. ఎందుకంటే ఈ సీక్రెట్ డాక్ట్రిన్ అంటే సృష్టి, సృష్టికి సంబంధించిన వివరణ మనకి ఇచ్చింది. సీక్రెట్ డాక్ట్రిన్ అంటే ఏంటి? ఈ సృష్టి యొక్క అమరిక, కూర్పు, సమస్త సృష్టి ఎలా వ్యక్తమవుతున్నది. సూర్యుడు ఉదయిస్తున్నాడు, పగలొచ్చింది. సూర్యుడు అస్తమించాడు, రాత్రి వచ్చింది. అంటే ఈ సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే వరకు ఉన్నదంతా పగలు యాక్టివిటీ, ఇదంతా సృష్టి. మరలా రాత్రి సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి మరలా సూర్యోదయం అయ్యే వరకు ఆ రాత్రంతా ప్రళయం. సృష్టి ప్రళయం ఎలాగ ఏర్పడుతున్నది, అంతా ఎలా జరుగుతూ ఉన్నది, అభివృద్ధి ఎలాగ ఉంది, లా ఆఫ్ ఎవల్యూషన్, ఇట్లా ఈ విషయాలన్నీ దీంట్లో చర్చింపబడ్డాయి. మరి ఇన్ని విషయాలు ఇన్ని రకాలు చర్చించినప్పుడు అసలైన మూలం ఏంటి అనేది మనకి గమనికలోకి లేకపోతే అంత అనేకత్వంలోకి వెళ్ళిపోతాం. ఇక మనం ఏది చూసి ఈ పుస్తకం మొత్తం ఎవరు రాశారు? ఒక్కళ్ళే ఒక్కళ్ళు, హెచ్పి బ్లావట్స్కీ. వాళ్ళకి అందించింది పరమ గురువు పరంపర, వాళ్ళకి అందించింది పరమ ధ్యాన్ చౌహాన్. ఆయన ఏమైనా చెప్పాడా? చెప్పలేదు. ధ్యానంలో ఆ ధ్యాన శక్తితో వీళ్ళలో ఆ ఆలోచనని, ఆ సంకల్పాన్ని కలగజేశారు. ఆ ధ్యాన చౌహాన్కి ఇంకా పైనుంచి ఆ పరమాత్మ అసలైన సంకల్పం ఏదైతే ఉందో మొత్తం ఈ సమస్తానికి ఆధారం ఏంటనమాట దైవ సంకల్పం. దాన్నే మనం ఏం చెప్పుకుంటున్నాము? సర్వము తానైన ఒకే ఒక మూల దివ్య ధర్మం అని చెప్పు. దాన్ని భగవత్ సంకల్పము, వన్ ఫండమెంటల్ లా అంటే మనం చివరికి ఏంటి ఏంటి తీర్మానం చేసుకోవాలన్నమాట? భగవత్ సంకల్పము, దైవ సంకల్పం. సంకల్పమే మొత్తంగా వచ్చిందంతే. ఆ సంకల్పానికి సంకల్పం ఆయన ఎక్కడో ఉంది వేరే చోట, ఇక ఇదంతా వేరే వేరేగా అలాగా వచ్చిందండి. లేదు, సంకల్పమే ఇన్నిగా మారింది. మొట్టమొదటగా అమ్మవారుగా మారింది. ఆ సంకల్పమే అమ్మవారుగా మారింది. ఆ అమ్మవారి నుంచి ఇదిగో ఈ సమస్తము త్రిమూర్తులు వచ్చారు. అమ్మవారి నుంచి త్రిమూర్తులు వచ్చారు. అంటే మూడు జీవ ప్రసారాలు వచ్చినాయి. మనం సైన్స్ పరంగా చెప్పుకుంటేనేమో మూడు జీవ ప్రసారాలు. మనము పురాణాలు మనకి కథల రూపంలో మనకి మనకు అర్థం కావటానికి వీలుగా మనకి కథల రూపం అయితే చక్కగా మనం వినడానికి బాగుంటుంది అనేది. అట్లా అనుకుంటే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఇట్లాగా ఎవరు వచ్చింది? సంకల్పమే, భగవత్ సంకల్పం.
తాను పెక్కులు కావాలను. ఆ సంకల్పం ఏంటి? తాను పెక్కులు కావాలి. తాను అంటే ఇంకొకళ్ళు కాదు, తాను ఇక్కడ ఉంటాడు, చాలా మంది కావాలంటే అక్కడ అని అంటే అది వేరు. ఇప్పుడు మనకి మామూలుగా భౌతికంగా ఏంటి, ఇక్కడ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయండి అని ఒక ఆయన ఆర్డర్ వేశాడు. ఓ అక్కడ స్టేజ్ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభకి మాట్లాడే వాళ్ళు వచ్చారు, సభ మీద మన స్టేజ్ మీద ఉండి మాట్లాడే వాళ్ళు వచ్చారు, వినటానికి కొన్ని వందల వేల మంది ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు వచ్చారు, స్టేజీకి ఎదురుగా నిలబడ్డారు. ఇవన్నీ వేరు వేరుగా అయిపోయినాయి మనకి, ఎక్కడా ఒక్కటిగా ఎక్కడా మనకి కనపట్టలేదు. కానీ మూలం అంటే అందుకే నిగూఢం ఉంది, అకల్ట్. ఈ మొత్తంలో ఏముంది? ఆ స్టేజీ కానీ, ఆ స్టేజీ మీద నిలబడి మాట్లాడే వాళ్ళు కానీ, వా మాటలను వినే ఎదురుగా ఉన్నటువంటి పదివేల మంది ప్రజలు కానీ, అంతా ఎక్కడ బయలుదేరింది? ఒకే ఒక్క సంకల్పం, బహిరంగ సభ ఏర్పాటు చేయండి, నేను మాట్లాడాలి, నేను ప్రజలతో మాట్లాడాలి, బహిరంగ సభ ఏర్పాటు చేయండి. ఒక్కటే సంకల్పం మొత్తానికి ఆధారమైంది. అంటే ఇక్కడ మనకేంటంటే ఆయన ఎవరో చెప్పారు, ఇక్కడ ఏర్పాట్లు జరిగినాయి, ఇక్కడ వీళ్ళందరూ వేరు వేరుగా వచ్చారు. కాబట్టి ఎక్కడ మనకి ఒక్కటి అన్నది లేదు. కానీ ఈ ఒక్కటి అనేది ఎక్కడుంది మనకి? మూలము ఆ నిగూఢంగా గుప్తంగా ఉందన్నమాట. అందుకని ఆకల్ట్ అన్నారు. ఇది తీసుకున్నా అంతే, ఏది తీసుకున్నా ఇప్పుడు ఆయనకు ఆ సంకల్పం ఎక్కడ బయలుదేరింది? బహిరంగ సభ ఏర్పాటు చేయండి, ఆ సంకల్పం ఎట్లా వచ్చింది ఆయనకి? ధ్యాన్ చౌహాన్ నుంచి. ఆ ఈ పరమ గురు పరంపర ఇట్లా ఇవన్నీ గ్రేడెడ్ బీయింగ్స్ ఉన్నారు కదా, పది అంశాలుగా, పది నిచ్చెన మెట్లులాగా, పది ఆ అంచెలంచెలుగా కిందకి ఉన్నటువంటి టెన్ గ్రేడెడ్ బీయింగ్స్ వాళ్ళ నుంచి వచ్చింది ఇతనికి, చివరిగా ఇతనికి వచ్చింది. ఇక్కడి నుంచి భౌతికంగా ఇక్కడ ఏర్పాట్లు చేయాలి. కాబట్టి దీనికి ప్రారంభం ఎక్కడ? భగవత్ సంకల్పంలోనే ఉంది ఇదంతా, దైవ సంకల్పంలో. అక్కడికి అట్లా మూలానికి వెళ్ళాలన్నమాట. మూలానికి వెళ్ళేటప్పటికల్లా ఆయనే ఇక్కడికి దిగాడు, ఆయన తప్ప ఇంకొకటి ఇక్కడ లేదు అన్నది మనకు అర్థమైంది. అంటే ఇది ఒక్కటి కనుక మనకి అర్థమైతే, ఊరికే వినడం కాదు, మనకు అనుభూతం కావాలి. ఇది ఓ ఒక్కటంట అని ఎవడో వచ్చి మనం ఏదో అంటాడు. ఇప్పుడు ఇది అంతా విన్నాము, వింటున్నాము, విన్నాము, సరే ఇలా బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళేటప్పటికల్లా ఎవడో వచ్చి ఏదో మనల్ని మాట, లేదా మళ్ళీ గందరగోళం పడి.
ఏదో మనకి జరగకూడదు జరిగింది, గందరగోళం పడిపోతాం. అట్లా కాకుండా ఒక్కటి అన్నది రూఢి అవ్వాలి మనలో. రూఢి అయితే దీని నుంచి మనం ఆలోచిస్తాం వాటిని ఈ ఈ యాంగిల్ నుంచి అనమాట, ఈ కోణంలో నుంచి మనం దాన్ని ఆలోచిస్తాం. మిగతా మన చుట్టూ ఏదున్నా కానీ దీన్ని ఈ కోణంలో నుంచి చూస్తాం. ఒకటి ఏకత, ఒకే ఒక సర్వము తానైన ఒకే ఒక మూల దివ్య ధర్మము. సో వన్ ఫండమెంటల్ లా అంటే సమస్తమునందు అంతర్యామిగా, సమస్తము తాను అయిన, సమస్తమునందు అంతర్యామి అయిన, సమస్తమునకు ఆవల ఉన్న ఒకే ఒక్కడు ఆధారమైన మూల దివ్య ధర్మం. ఇది మరి మనకేమైంది ఇక్కడ అంటే దీని ప్రారంభం చెప్పుకున్నాం, దీనికి ముందు ఏమున్నదని చెప్పుకున్నాం. ఇది అయిపోయాక మళ్ళీ ఏం చేసింది అది, the date fundamental law in occult science అక్కడితో ఆపేశారు మనకి. ఇక్కడ సీక్రెట్ డాక్ట్రిన్లోకి వెళితే the deity is boundless and infinite expansion. దీనికి మరికొంత వివరణ. ఇవన్నీ ఒక్కటేని అట్లాగా మనం అనుకోగలం అంటే the deity is boundless and infinite expansion. ఆయన అపరిమితుడు, విస్తారంగా వ్యాపించగలిగిన వాడు, ఇక్కడితో ఇక ఆగిపోయేవాడు కాదనమాట. మనం ఏదైనా కానీ మనకి పరిమితం. మనం ఇప్పుడు ఇవి చెప్పుకుంటున్నాం, ఇక్కడితో ఆపేస్తాం. మనం ఒక గంట అయింది, సమయం అయిపోయింది, మనం ఆపేస్తాం. అట్లా పరిమితులు ఉన్నాయి మనకి. కానీ ఆయనకి పరిమితులు లేవు, అపరిమితుడు, అట్లాగా మొత్తం విస్తరించగలిగిన వాడు, సమస్తమునందు వ్యాపించగలిగిన వాడు, boundless and infinite expansion. There is says an occult axiom. మళ్ళీ దీనికి సపోర్ట్ గా ఇంకోటి ఏం చెప్పింది అనమాట, ఆయన ఆకల్ట్ యాక్సియం. ఆకల్ట్ అంటే నిగూఢమైంది, గుప్తమైంది. యాక్సియం అంటే ఒక సత్య సూత్రం అనమాట. అంటే మనకి A plus B whole square is equal to A square plus B square plus two A B. ఇది ఒక సూత్రం మనకి. ఈ సూత్రం ఊరికే ఇలాగ వచ్చేసిందా? ఎన్ని సంవత్సరాలు, ఎంతకాలం శ్రమిస్తే, ఎంతమంది శ్రమిస్తే ఇటువంటి ఈ సూత్రం రాగలిగింది. ఈ సూత్రం వచ్చిన తర్వాత ఇంకా కొన్ని లక్షల లెక్కలు మనం చేసేయచ్చు తేలిగ్గా.
అటువంటి సూత్రం యాక్సియం అంటే సత్య సూత్రము అన్నమాట. అట్లా ఏ దేని గురించి అయినా కానీ ఇటు ఆధ్యాత్మిక పరంగా వచ్చినప్పుడు ఈ సృష్టికి సంబంధించిన విషయం చెప్పేటప్పుడు కూడా అదే అదే పద్ధతిలో నిగూఢంగా ఉన్నటువంటిది ఆ సత్య సూత్రం ఏమిటి అంటే the deity is boundless and infinite expansion and hence as remarked the name of Brahma. ఆయన ఏమన్నారనమాట? బ్రహ్మ అన్నారు. బ్రహ్మ అంటే బ్రహ్మాండము, అంటే వ్యాపించగలిగిన శక్తి గలవాడు. ఎందుకంటే తా సర్వము తానే ఎందుకయ్యాడు? ఆయనే వ్యాపించాడు, తన సంకల్పం ద్వారా మొత్తం వ్యాపించాడు ఆయనే అన్నదానికి మళ్ళీ దాని తర్వాత ఇచ్చిందనమాట. అంటే మనం ఏం చేస్తాం ఇప్పుడు, వన్ ఫండమెంటల్ లా అని మనకి ఇసోటరిక్ ఫౌండేషన్స్, ఈ FOUNDATIONS OF ESOTERIC PHILOSOPHY గ్రంథంలో ఆ ఒక్క ప్యాసేజ్ వరకే ఇచ్చారు మనకి. కానీ మనం ఏం చేసాము, ఆ ప్యాసేజ్ ఏ సందర్భంలో ఇవ్వబడింది, ఆ ప్యాసేజ్ తర్వాత విషయం ఏమి ఇచ్చారు దానికి సపోర్టుగా, అవి కూడా మనం చూసాము. కాబట్టి ఇప్పుడు ఆ వన్ ఫండమెంటల్ లా, ఈ సమస్త సృష్టిని నడుపుతున్నటువంటిది ఏదైతే ఉందో, ఈ సమస్త సృష్టిలో వ్యాపించి ఈ సమస్త సృష్టి నడుపుతున్నవాడు ఎవరైతే ఉన్నారో అది మనకి కొంత వివరం వచ్చింది. దీన్ని మనకు మనంతటగా మనంగా దాన్ని తర్కించుకుంటూ ఒక నిశ్చయంలోకి రావటం, ఆ నిశ్చయంకి వచ్చిన తర్వాత అనుభూతిలోకి వెళ్ళటం, అనుభవంలోకి మనం నిత్య జీవితంలో దీన్ని అప్లై చేసుకుంటాం. వెళితే ఇప్పుడు ఎవరు మాట్లాడినా మొత్తానికి సంబంధించింది ఎవరైతే ఉన్నారో వాడు మాట్లాడినట్టే ఉంటుంది. మనం మాట్లాడినా వాడే, మన మనకి ఎదురుగా ఉన్నవాడు మాట్లాడినా వాడే, మన పక్కన వాడు మాట్లాడినా వాడే, చేతలు వాడే, అన్ని సమస్తము వాసుదేవమయము. దాన్నే మనం వాసుదేవ అంటున్నాం. అందరిలోనూ వసించేవాడు, అందరితోనూ మాట్లాడించేవాడు, అందరితోనూ పనులు చేయించేవాడు వాసుదేవ, వాసుదేవమయమైపోతుంది. సో తర్వాత ఇంకొక దాంట్లోకి మనం నెక్స్ట్ రేపు వెళదాం. వన్ ఫండమెంటల్ లా అది మరి చాలా గుప్తమైంది. అయితే దాంతోనే ఉన్నాం మనం. విచిత్రం ఏంటంటే మనం ఫస్ట్ లో చెప్పుకున్నాం కదా, శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచో వస్తున్నట్టుగా మనకి అనిపించింది శబ్దం. మరలా ఎక్కడికో అగాధంలోకి వెళ్ళిపోతున్నట్టుగా, ఎక్కడికో వెళ్ళిపోతుంది తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ శబ్దం మాత్రం మనకు అర్థమైంది. శబ్దాన్ని మనం వినగలిగాం. అంటే ఈ మూడు స్థితులు కూడా ఎక్కడున్నాయి? మనలోనే. ఆ మూలం, ఆ మూడిటికి మూలమైంది. Spiritual, intellectual and physical worlds అని ఏదైతే చెప్పుకున్నామో అక్కడ అట్లాగా ఎక్కడ ప్రారంభమైంది శబ్దం? మనలోనే ప్రారంభమైంది. ఎక్కడ మనం వింటున్నాం? మనలోనే వింటున్నాం. ఆ వినే చోటు ఎక్కడ ఉందో అక్కడ ఇది కూడా ప్ర శబ్దం ప్రారంభమైందే మనం వినే చోటు, మరలా అది ఆగిపోయిందే ప్రారంభమైన చోటు. ఒకే చోటులో ప్రారంభమైంది, వినపడింది, మరలా ఆగిపోయింది, దాంట్లోనే లయమైపోయింది. అక్కడే జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మనలోనే మనలోనే అదే మూలము. ఇట్లా మనం మూలంతోనే ఉన్నాము. మన మూలమే మనల్ని ఇప్పుడు ఆ ఈ మాటలన్నీ ఎలా చెప్పుకోగలుగుతున్నాం మనం? అది చెప్తుంటే మనం చెప్తున్నాం, అది మనం పలికిస్తుంది మన ద్వారా. మీరు ఎలా వినగలుగుతున్నారు? వినిపిస్తుంటే, అది వినిపింప చేస్తుంటే మీరు వినగలుగుతున్నారు. ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఉండి నాతో ఏదైతే చెప్పిస్తున్నదో ఏ మూలమైతే అదే మూలము మీతో వినిపింపజేస్తున్నది. అందువల్ల నేను చెప్పిన విషయం మీ దగ్గరికి నేరుగా చేరి మధ్యలో అంతా మూలమే ఉంది. మళ్ళా మీరు, నేను ఇక్కడున్నాను ఒక చోట, మీరు ఒక చోట ఉన్నారు, దూరం ఎంతో దూరం అయినా సరే దూరం లేదు దీనికి. నేను చెప్పిన మరుక్షణం మీకు వినపడుతూ ఉన్నది. ఇట్లా వినపడింది. మరి ఇక్కడి నుంచి ప్రయాణం చేయాలి కదా అక్కడికి. చేసిన తర్వాత మళ్ళీ మీలో అది వినపడేటట్టుగా వినిపింపజేసేది ఎవరు? అలాగే మొత్తం ఏది తీసుకున్నా కానీ ఒకటే ఒకటి సర్వము తానైన ఒకే ఒక మూల దివ్య ధర్మము, వన్ ఫండమెంటల్ లా. సో ఇది కొంత మీకు అవగాహన అయిందని అనుకుంటాను. ఇక దీని నెక్స్ట్ ఏంటనేది మళ్ళీ మనం రేపు చూసుకుందాం. ఫోర్ బేసిక్ ఐడియాస్ ఇచ్చారు దీనికి తర్వాత. ఆ ఫోర్ బేసిక్ ఐడియాస్ గురించి రేపు మనం చెప్తాం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.